భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నా పేరు ఎస్తర్, నేను హైదరాబాద్ నుంచి ప్రార్థిస్తున్నాను. ప్రేమమయుడ, కృపామయుడ, పరలోకపు తండ్రి, మీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము. మీ మహోన్నతమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. మీకు వందనాలు నాయన. నీ ప్రేమను బట్టి, నీ కృపను బట్టి, నీ దయను బట్టి మీకు వందనాలు, మీకే స్తుతి స్తోత్రములు. మా తండ్రిగా, మా దేవుడిగా, మా స్నేహితుడిగా, మా మంచి కాపరిగా మీరు మాకున్నందుకు మీకే వందనాలు, మీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. నాయన, మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఇండోర్ జిల్లా గురించి ప్రార్థిస్తున్నాం నాయన. అక్కడున్న 5 మండలాల గురించి, 660 గ్రామాల గురించి ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, మీకు వందనాలు. అక్కడ ఉన్న ప్రజల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, వారి ఆత్మల రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన, మీకు వందనాలు. నాయన, అక్కడ ఉన్న నాయకుల కొరకు నాయన ప్రార్థిస్తున్నాం, పాలకుల కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా, అధికారుల కొరకు, రాజకీయ నాయకుల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, వారు శాంతి పరిపాలన చేయనట్లు నాయన వారి కొరకు, వారి కుటుంబాల రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకు వందనాలు ప్రభా. నాయన, అక్కడ ఆత్మల రక్షణ కొరకు నాయన మీ నిజమైన సేవకులను మీ నాయన మీరు లేపండి ప్రభా. మీకు వందనాలు, మీకే స్తుతి స్తోత్రములు నాయన. నాయన, యూట్యూబ్ ప్రార్థన పరిచర్యలో ఏకీభవిస్తున్న వారిని, వారి కుటుంబాలను అందరినీ దీవించండి, ఆశీర్వదించమని అడుగుచు మా ప్రభు అయిన యేసుక్రీస్తునామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.